యేసు ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, ఒక మాట చెప్పాడు. యేసు ప్రభు ఏం మాట చెప్పాడంటే, పిరికి వాళ్ళు నా రాజ్యంలోకి ప్రవేశింపనేరరు అని చెప్పాడు. పిరికి వాళ్ళు అంటే భయపడిన వారు. అంటే ఏ విషయంలో భయపడిన వారు అంటే విషయం చెప్పాలంటే, దేవుడు మనకు తెలుసు, ఎన్నో మేలు చేశాడు, ఎన్నో కార్యములు చేశాడు, ఎప్పుడు లేనివన్నీ మనం పొందుకున్నాం. కొంతమంది దెయ్యం నుంచి విడుదల అవ్వడం, కొంతమంది అనారోగ్య విషయంలో వాళ్ళకి తెలుసు బాగుపడిన వాళ్ళకి బాగుపడిన వాళ్ళు, మళ్ళీ కొంతమంది ఎన్నో రకాలుగాను ఎన్నో శోధనల నుంచి ఒడ్డెక్కిన వాళ్ళు ఉన్నారు. మరి ఎంత గొప్ప సాక్ష్యం ఉన్న వ్యక్తులు పది మందిలో ప్రకటించలేరు, చెప్పలేరు, చెప్పరు కూడాను. ఎందుకంటే ఎక్కడ మనం సీప్ అయిపోతామా, రేపొద్దున ఎవరైనా ఇది ఎవరా అని భయపడిపోయి ఇక్కడ ఒక దగ్గర ఆ బెతస్దా కోనేటి దగ్గర ఎప్పటి నుంచో రోగులుగా ఉన్న వ్యక్తులు కొంతమంది ఇలా ఎలా ఉదయాన్నే లేచి దేవదూతలు దిగే టైం ఒక టైం ఉంటుంది. అప్పుడు ఎవరైతే ముందెళ్ళి ఆ నీటిలో చేయబెడుతున్నారో ఆ రోజు ఆ రోజున వాళ్ళు స్వస్థ అయ్యేది. అప్పుడు ఒక ఆయన పుట్టుకతో గ్రుడ్డివాడు అక్కడ కూర్చొని, గ్రుడ్డివాడు కాబట్టి అందులోకి వెళ్ళలేడు, భయపడుతున్నాడు. అయితే ఆయన వెళ్ళాలని చూస్తాడు, వెళ్ళలేడు. ఎవరు కూడా ఆయన్ని తీసుకెళ్ళి ఆ నీటిలో ముంచట్లేదు. నీరు ఇలా ముడితే చాలు, స్వస్థ అయిపోతుంది. ముస్లిమ్స్లో కూడాను జబ్జమ్ అని ఒక దగ్గరికి వెళ్తారు, అక్కడ వాటర్ తెచ్చుకుంటారు, వాళ్ళు చల్లుతారు, అది స్వస్థ అవుతుంది వాళ్ళు కూడాను. అవి నమ్మ బైబిల్ ప్రకారంగా ఉన్నాయి, చిన్న చిన్న తేడాలు ఉంటాయి, తనిగి తిని పక్కన పెడదాం. ఈ నీరు బైబిల్ ప్రకారంగా అయితే ఆ నీరు ముడితే బెతస్త కోనేటి దగ్గర ఆ నీరు ఎవరైతే ఉదయాన్నే ముట్టారో ఫస్ట్ వాళ్ళు స్వస్థ అవుద్ది. అది నేను ముట్టాలి నీ ముట్టాలని చాలామంది అక్కడికి వెళ్తుండేవాళ్ళు. అయితే ఎంతమంది స్వస్థ అయ్యేవాళ్ళు, ఒక ఆయనకి అయ్యేది కాదు. కారణం ఏంటంటే ఆయనకి ఎవరు సాయం చేసేవాళ్ళు కాదు. ఎందుకంటే ఆయనకి గుడ్డివాడు కాబట్టి కనబడదు కాబట్టి అందరు ఇల్లు ఆయన వెళ్ళకపోయాడు, స్వస్థ అయ్యేది కాదు. అప్పుడు ఒక ఆయన వచ్చి ఇలాగ మట్టి తీసి ఇలా కంట్లో ఇలాగేసాడు. నువ్వు స్వస్థ అయిపోయింది వెళ్ళిపో అన్నాడు, నీ పట్లు పరుపులు ఎత్తుకునని. వెంటనే స్వస్థ అయింది, ఆయనకి తగ్గింది, బాగుంది అని ఆనందపడిపోయాడు. గెంతులు వేసుకుని వెళ్ళాడు. అప్పుడు అక్కడ శతాధిపతి అందరూ అడిగారు, నీకెవరు స్వస్థపరిచారు చెప్పు అని. అప్పుడు ఈయన గుర్తు రాలేదు. కానీ ఒక ఆయన యేసుప్రభు అప్పుడే అంత దూరం నుంచి వెళ్తుంటాడు. ఆ ఈ తల్లిదండ్రులను కూడా అడుగుతాడు, ఎవరయ్యా మీ అబ్బాయికి స్వస్థపరిచాడు, ఎప్పటి నుంచి గుడ్డు గుడ్డితనం ఉంది, చిన్నప్పటి నుంచి ఉంది, మరి ఎవరైనా స్వస్థపరిచేంత మాకు తెలియదు అంటాడు. మరి మీరు చూసినా తెలియదు, నేను అబద్ధం ఆడేశారు. శతాధిపతి ఆ రాజులు ఒప్పుకోరు, యేసుప్రభు స్వస్థపరిచాడు అయితే. మతాలు గొడవలు అప్పటికే ఉన్నాయి, చాలా ఉన్నాయి. అప్పుడేమంట, ఆ ఎవరైతే స్వస్థ అయిందో ఆయన చూస్తాడు, అలాగా గుర్తుపెట్టాడు. అదిగో ఆయనే నాకు స్వస్థపడతాడు, యేసు ప్రభు, యేసు ప్రభు ఆయనే ఆయనే ఆయన అన్నాడు. అనేసరికి అందరూ సైలెంట్ అయిపోయారు. ఓరు బాబు నిజం చెప్తున్నాడు వీడు, అసలు అబద్ధం చెప్పినట్టుకి ఎక్కడైనా దారి దొరికితే నిజం చెప్పినట్టు కూడా ఆ రోజులు కదా ఈ రోజులు కూడా. నిజం చెప్పేసరికి అందరూ కంగారు పడతారు, ఎందుకంటే చంపేస్తాడు వీడు. ఆ దేవుడు స్వస్థపరిచాడు ఒప్పుకోడు, వీడు సాతాను బొమ్మలు వీడిలో ఉన్నాయి, ఆ అట్లో ఉన్న సాతాను బొమ్మలు ఏది అట్లో శక్తి లేకపోయినా అలవాటు అయిపోయింది వాళ్ళకి, అవే ఉండాలి వాళ్ళకి. యేసుప్రభు దేవుడు అని తెలిసి ఆయన స్వస్థపరిచాడంటే ఒప్పుకోరు. అయితే అప్పుడు ఈయన ఈయన తల్లిదండ్రులను అడిగితే మాకు తెలియనేస్తారు. ఎవరు కూడా సాక్ష్యం పొందిన భయం పిరికి వాళ్ళు. ప్రభు చెప్తుంది ఏంటంటే పిరికి వాళ్ళు నా రాజ్యంలోకి రాలేరు, రా నేరరు పరలోక రాజ్యానికి అని యేసుప్రభు చెప్తున్నాడు. అంతే ఇక్కడ ఏంటంటే పిరికి వాళ్ళు పరలోక రాజ్యానికి రారని చెప్తున్నాడు. అప్పుడు ఆయన యేసు ప్రభువుని చూసి, అదిగో ఆ యేసే వెళ్ళిపోతున్నాడు కదా, ఆయన నేను చూశాను, ఒక మట్టి ఇలా తీసి నా కన్ను ఇలా కన ఏదో చేసే నాకు తగ్గిపోయింది, ఎప్పుడు కూడా నాకు కనబడలేదు, ఎప్పటి నుంచి ఈ నద్దె కా కాసుకుంటూ ఉన్నాను. కానీ ఎంతోమంది లోనికి వెళ్ళి స్వస్థ పొందుతున్నారు, కానీ నేనైతే మాత్రం స్వస్థ పొందలేదు. ఆయనే నాకు స్వస్థపరిచాడు, ఆయనే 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 అనేసరికి రాజులందరూ చూసి ఆశ్చర్యపోయారు, నిజమా నిజమా నిజమని. అయితే వాళ్ళు నమ్మలేదు, కానీ ఆ నిజం చెప్పడం వల్ల చాలామంది దేవుణ్ణి నమ్ముకున్నారు. అలాగే నిజం చెప్పడం వల్ల ఏంటంటే నిజం చెప్పేవాడు లోక విరోధి అటు లోక విరోధి. నిజం చెప్పిన ఎవరైనా సరే లోకానికి విరోధులు అంటే వాళ్ళే. లోకము అంగీకరించదు. అబద్ధం చెప్పినవాడిని అందరూ ప్రేమిస్తారు. అక్కడ కూడా అదే జరిగింది. యేసు ప్రభువు కూడా భూమి మీదకి పుట్టి రెండు ఆయన పుట్టినప్పుడు చిన్నపిల్లలు రెండే సంవత్సరాల పిల్లలు అందరూ చంపేస్తారు. ఎందుకంటే లోక రక్షకు రక్షకుడు పుడత మత మతం ఉద్దే ఉద్దేశాలు అక్కడ రక్ష యేసు ప్రభు వచ్చాడు, ఇక మహారాజు పుడుతున్నాడు, యేసు క్రీస్తు రక్షకుడని తెలిసి మతాలు పెరిగిపోతాయనేసి అందరినీ చంపేసేవారు. రెండు సంవత్సరాల పిల్లల్ని దేవుణ్ణి చంపగలరా అవదు. అక్కడ జెరూసలేంలో వాళ్ళు వెళ్ళి తల్లిదండ్రులు వెళ్ళి వాళ్ళు ఎక్కడ ఈ బిడ్డని చాలా జాగ్రత్త కాపాడుకుంటూ రెండు సంవత్సరాల పిల్లలు చంపిస్తారు అప్పుడు కూడా యేసు ప్రభు పుట్టేటప్పుడు. కానీ దేవుని చంపలేరు కనుక భటులు పంపినా చంపడానికి వాళ్ళు వెళ్ళి దేవుని చూసి మనసు కరిగిపోయారు. వీళ్ళు కరిగిపోయి అక్కడ సాంబ్రాణి బోళం సమర్పించి ఇంకొక దిశను వెళ్ళిపోయారు వాళ్ళు. దేవదూతలు చెప్పి ఇంకో దిశను వెళ్ళిపోండి అని వాళ్ళు చంపలేదు. అయితే యేసు ప్రభు పెద్దవాడయ్యి ఆయన కూడా భయపడలేదు, నిజమే చెప్పాడు. అయితే లాస్ట్కి ఆయన సిలువేశారని విషయం తెలుసు, ఆయన సమాధి చేశారని చేశారు. ఆయన నిజమే చెప్పారు. ఆయన సమాధి చేసిన సమాధి నుంచి లేచాడు సజీవుడు. ఎవరు ఆయన బంధించలేదు, ఆయన ఎక్కడ సిగ్గుపడవలేదు, ఆయన ఎక్కడ కూడా భయపడలేదు కూడా. అందుకని నిజం చెప్పాలి. భయపడాడు పిరికివాడు నా రాజ్యం రాడని ప్రభు చెప్పాడు. Thank you. ఈ వాక్యాన్ని షేర్ చేయండి.